నీ యొక్క షోల్డర్ మీద ఉన్న బరువు అనే ప్రాంతం దేవుడు తీసేస్తున్నాడు. చూసుకోండి ఒకసారి. బరువు నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతుంది. నెమ్మది నెమ్మదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే తీసివేయబోతున్నాడు. చూడండి, ఎస్ మైటీ గాడ్. నెమ్మది నెమ్మదిగా షోల్డర్లో ఉన్న బరువు, తల మీద ఉన్న బరువు, చేతు మాటి మాటికి ఆడించలేని బరువు ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తీసివేయబోతున్నాడు. ఆయన ఈ రోజు తీసివేయబోతున్నాడు. నేను చూస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు ఈ రోజు నీ జీవితంలో కార్యం జరిగించబోతున్నాడు. I see him demonstrating power now. Yes, the glorify now. చూస్తున్నాను. Yeah. నీ చెయ్య బాగా దేవుడు తాకుతున్నాడు చూడండి. ఎస్, thank you. నీ చెయ్య బాగా తాకుతున్నాడు. యా, నేను చూస్తున్నాను దేవుడు చెయ్య బాగా. ఓ, నీ చెయ్య బాగా దేవుడు తాకుతున్నాడు. నా నీ బసక ప్రభా, నేను కొన్ని దినములు ఒంటరిగా ఉన్నాను, ఏంటి నాకు ఈ భయము? ఓ లీబ్రా ఠరబా సఖమషిక్రా. ఈ రోజు నీ భయము భారము వెళ్ళిపోతుంది ఈ రోజు. లీబ్రా ఠరబా. Receive now. Oh, dark force now, dark force, dark force, dark force. ఈ రోజు ఈ డార్క్ ఫోర్స్ తో దేవుడు తీసేస్తున్నాడు. డార్క్ ఫోర్స్, డార్క్ ఫోర్స్, చీకటి సంబంధమైన క్రియ, చీకటి సంబంధమైన క్రియ, చీకటి సంబంధమైన క్రియ ఇప్పుడే వెళ్ళిపో, వెళ్ళిపో. Come on, root it out right now. ఆహాహా, దేవుడి సాక్ష్యము. Receive, receive the fire. ఓ ఓ నేను చూస్తున్నాను. ఓ, నా చెయ్య కాదు, దేవుడి చెయ్య. గుడ్డి కళ్ళను తెరిచిన చెయ్య. ఓహో ఓ రీ భాష కలిబ్రి కాదని చూస్తున్నాను. గుడ్డి చెవులను తెరిచిన చెయ్య. ఈ రోజు కలి ప్రథమశు లీ ప్రథ సకమ వంగిపోయిన స్త్రీని స్వస్థపరచిన చెయ్య. ఆయన చెయ్య నిన్ను విడిపించబోతుంది ఈరోజు. Oh my God, receive the fire. ఓహో లిమ్రఠయ బ్రుసకబుని చూస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా, నిన్ను విడిపించబోతున్నాడు. నీ కాళ్ళకున్న సంకెళ్ళను తీసివేస్తున్నాడు. చూసారా? Yes lord. అనారోగ్యపరమైన సంకెళ్ళను పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు తెంచి వేస్తున్నాడు. నా తండ్రిలా చేయనుకున్న నన్ను అలాగే చేస్తావా అపవాది? నా తండ్రిని చేస్తున్నట్టుగానే చేస్తావనుకుంటున్నావా? నీ తండ్రిలో ఉన్న కాడి నీ మీదకి రాకుండా దేవుడు తీసేస్తున్నాడు ఈరోజు. తండ్రిలో ఉన్న కాడి నీ దేహం మీదకి పని చేయదు. తండ్రిలో ఉన్న భారమైన కాడి నాకు నీ మీద పని చేయదంటున్నాడు ఈరోజు.
హల్లెలూయా. ఈ రోజు దుఃఖముతో ఉన్న దేవుని యొక్క మాట ప్రకారముగా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు ఈరోజు.
Amen.
ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా. దేవా, ఈ రోజు విడిపించు నాయన. ఈ రోజు బంధకము తెగిపోవును గాక. నీకున్న కట్లు, మోకాళ్ళ వరకు అపవాది సృష్టించిన కట్లను దేవుడు తెంచేస్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. నీ మోకాళ్ళలో ఉన్న నొప్పి మీది వరకు ఉన్న నీ కట్లను తెంపి వేస్తున్నాడు ఈరోజు.
Amen.
నీ కాళ్ళను దేవుడు ఈ రోజు లీబ్రఠరమాసు రీబాసిఖరమాసు, ఈ రోజు నీ కాళ్ళను దేవుడు విడిపించబోతున్నాడు.
Amen.
హల్లెలూయా. ప్రభా, వీరి పక్షమున వాద్యమాడక ఈ రోజు వీరి పక్షమున సాక్ష్యము తీసుకో నాయన. హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా. హల్లెలూయా. మృతమసకమసు. ఈ రోజు అనేక మార్లు, అనేక మార్లు, హల్లెలూయా, నా ల్యాండ్ గురించి, వీటి గురించి సంకోచితముగా ఉన్న నా దేహమును బాగు చేయ. రిసీవ్. ఇప్పుడు ఈ అగ్ని చేత నీ దేహమంతా అపవాది యొక్క దేహము కాలిపోవును గాక.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, నీ చెయ్యిని దేవుడు నార్మల్ తీసుకొస్తున్నాడు. నీ హృదయాన్ని ఆలోచించకుండా నెమ్మది కలిగిన హృదయం గల హృదయం మారిపోతుంది ఈరోజు.
Amen.
నీ హృదయము సంకోచించకుండా నీ హృదయాన్ని రూపాంతరపరుస్తున్నాడు ఈ క్షణమే. ఇప్పుడే రూపాంతరపరుస్తున్నాడు ఆయన. నీ యొక్క తలను రూపాంతరపరుస్తున్నాడు. నీ ఆలోచన మార్చేస్తున్నాడు ఈరోజు. Oh, receive the fire of the Lord. Receive the fire of the Lord. Receive the fire of the Lord. Receive the demonstrating power. Release the fire. Oh, release the fire. Consuming fire. ఇప్పుడే పోతావా? పో ఇప్పుడే, ఇప్పుడే పో, ఇప్పుడే పో. ఆ బెడ్ మీద నేను ఒక్కనే ఉంటున్నావు అనుకున్నా, నీ వెంట నేనున్నా అంటున్నాడు ఆడు. హా, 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 ఇప్పుడే పో, పో, పో. నీ బెడ్లో ఒక్కదానివే ఉన్నావు, ఒక్కనివే ఉన్నావా? నేను కూడా నీ పక్కనే ఉన్నాను కా. హా, నీకు భార్యగా నేను ఉన్నాను, నేను శోధకుడిగా నేను ఉన్నాను, నేను ఇబ్బంది పెట్టేవాడిగా నేను ఉన్నాను. ఇప్పుడే నీ బెడ్ అనగా నీ పడుకున్న నీ బెడ్ను ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడే నీ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు.
Amen.
ఈ రోజు ఒంటరిగా ఉన్న స్థితిలో దేవుడు ఆయనే నివసిస్తున్నాడా? ఆహా. ఆయన నివసిస్తున్నాడు ఈరోజు. ఆయన నివసిస్తున్నాడు ఈరోజు. ఈరోజు ఆయన నివసిస్తున్నాడు ఈరోజు. Receive the fire of the Holy Ghost. Thank you, mighty Holy Spirit of the Lord. యేసు నామములో ప్రవచిస్తున్నాను తండ్రి.
Thank you, God. Libra కరబసుకుమషి. లీబ్రో కాస. దేవుని అగ్ని రాబోతుంది ఈరోజు. దేవుని అగ్ని మీదకి దిగి వచ్చేస్తుంది ఈరోజు. ఈ అభిషేకం ఏది కాదు, దేవుని అగ్ని. దేవుని అగ్ని ఈరోజు. దేవుని అగ్ని. హల్లెలూయా. ఓరా బసలర బుకు సుకురు బషారిస. ఓరా సకలర దముసు. నేను చూస్తున్నాను, దేహమంతా కూడా దేవుడు చల్లబడింది ఈరోజు. నీ దేహమంతా చల్లబడిపోయింది. Receive, receive. Deliverance right now. Deliverance right now. Deliverance right now. Thank you, God. యేసు నామమున ప్రవచిస్తున్నాను ఈరోజు. Thank you, God. Thank you, Jesus. Libra tara sakara bashuru basa. చెడ్డ క్రియ వెళ్ళిపోవును గాక.
ఆమేన్.
చెడ్డ క్రియ వెళ్ళిపోవును గాక. ఇంకా నువ్వు నీ భర్తను అర్థం చేసుకునే స్త్రీగానే దేవుడు చేస్తున్నాడు. దేవుడు నీ భర్తను ఇంకా అర్థం చేసుకునే స్త్రీగా చేస్తున్నాడు. ప్రభా, నా భర్తను ఇంకా నేను అర్థం చేసుకోలేకపోయానేమో, ఇంకా అర్థం చేసుకుంటాను, ఇంకా నేను అర్థం చేసుకుంటాను. ఇంకెక్కడైతే నేను అర్థం చేసుకోలేకపోతున్నాను ఇంకా. ఇప్పుడే పరిశుద్ధాత్మునికి అట్టి మనసు కలగబోతుంది ఈరోజు. అట్టి మనసు నీకు రాబోతుంది ఈరోజు. అట్టి మనసు నీకు రాబోతుంది ఈరోజు. పరిశుద్ధాత్ముడు నీ మీదకి అట్టి అభిషేకం రిలీజ్ చేయబోతున్నాడు ఈరోజు. యేసు నామమున, యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి. అట్టి అభిషేకం నీ మీదకి వచ్చేస్తుంది ఈరోజు. యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి. హల్లెలూయా. Thank you, God. యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి. Amen. Amen. Thank you, Jesus.